నమస్తే, మీరు చూస్తున్నారు SHG online YouTube channel. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడంతా కూడా తెలంగాణ మొత్తంలో కూడా ఒక చర్చనీయమైనటువంటి అంశంలో ఒకటి స్థానిక సంస్థల ఎన్నికలు. మరి కొద్ది రోజుల్లో మేబీ అక్టోబర్ ఎండింగ్ కల్లా అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకు వార్తలు వస్తున్న సందర్భంలో, మరి ఆకాశంలో సగం, బాధ్యతల్లో సగం, హక్కుల్లో సగం, అన్నిట్లో జనాభాలో సగం, అన్నిట్లో సగమైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలతోటి మనం పనిచేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 66 లక్షలకు పైగా మహిళలు స్వయంసహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. భారతదేశానికి ఒక గొప్ప మోడల్ని ఇచ్చినటువంటి రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్రం సంఘాలలో ఉంది. అదృష్టవశాత్తు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకి స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు అనేటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని స్థానిక సంస్థల్లో చాలా మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీపీలుగా మరి ఎన్నికయ్యేటువంటి ఒక సువర్ణ అవకాశం మహిళలకు వస్తున్న సందర్భంలో ఈ వీడియోను చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది ముఖ్యంగా ఎవరైతే వివో లీడర్లుగా, మండల సమాఖ్య లీడర్గా, జిల్లా సమాఖ్య లీడర్లుగా, SHG లీడర్లుగా పనిచేసి మరి మొన్న పదవి విరమణ చేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి చాలా మంది మహిళలు ఎవరైతే ఉన్నారో సేవాభావంతో అనేక నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకొని సేవ చేయాలనేటువంటి దృక్పథం ఉన్నదో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడొచ్చు. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఆలోచించవచ్చు. మీరు మీ గ్రామంలో ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్కి పోవడానికి అవకాశం ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించుకోవడానికి ఈ వీడియో మీకు పనిచేస్తూ ఉంటుంది. ఇది ఒక సాధారణ మహిళ సంఘం ద్వారా సాధికారిత సాధించి ఒక ఎంపవర్డ్ ఉమెన్గా ఎలా మారింది అనే విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది రాసిన కథ కాదు, వాస్తవంగా జరిగినటువంటి కేస్ స్టడీని మీ ముందు పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాను. సంఘంతో సాధికారత. ఈ సంఘంతో సాధికారతలో మనం తీసుకోబోతున్నటువంటి కేస్ స్టడీ మనం బొల్లేపల్లి మంజుల, భర్త మధుసూదన్, గ్రామం కోమల్ల, మండలం రఘునాథపల్లి, జిల్లా జనగాం. తను చదువుకున్నది ఇంటర్. తను ఈ సంఘంలోనైతే సభ్యురాలుగా ఉన్నదో ఆ సంఘం పేరు ఉదయశ్రీ మహిళా పొదుపు సంఘం. సంఘంలో చేరినటువంటి సంవత్సరం 2007 సంవత్సరంలో కూడా తను సంఘంలో చేరడం అనేది జరిగింది. ఇది ఈ మమతకు సంబంధించిన, మంజులకు సంబంధించినటువంటి వివరాలు.
మంజుల అదే గ్రామంలో, ఏ గ్రామంలోనైతే కోమల్ల గ్రామంలోనే పుట్టి కోమల్ల గ్రామంలోనే వివాహం చేసుకోవడం జరిగింది. తన యొక్క ప్రస్థానం కనుక చూసినట్టయితే తన అత్యంత సాధారణ కుటుంబానికి సంబంధించినటువంటి మహిళ ఈమె. ఒక రకంగా చెప్పాలంటే రెక్కాడితే గాని డొక్కాడనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కుటుంబం, పేద కుటుంబం. ఎటువంటి ఆస్తులు పాస్తులు వనరులు పెద్దగా ఉన్నటువంటి కుటుంబం కాదు, చాలా పేద కుటుంబం, కూలీ చేసుకుని జీవించేటువంటి కుటుంబం తనది. ఆ కుటుంబంలో మొత్తం 5గురు సంతానం, అందులో 4 ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. మంజుల ఆ కుటుంబంలో కుటుంబ తొలి కూతురు, పెద్ద కూతురుగా జన్మించింది. తను 10th class వరకు చదువుకుంది. 10th class చదివిన తర్వాత తనకి ఆ గ్రామానికి సంబంధించిన మధుసూదన్ గారితో ఇచ్చి వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత తాను అంటే పుట్టిన ఊరు అదే, పెరిగిన ఊరు అదే, అదేవిధంగా అత్తగారి ఊరు కూడా అదే కావడంతో తనకు కలిసి వచ్చింది. తను ఇమీడియట్గా సంఘంలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత తను ఓపెన్ ఇంటర్ కూడా రాసి చదువు మీద తనకున్నటువంటి మక్కువను ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఓపెన్ ఇంటర్ రాసి ఇంటర్ను కూడా పూర్తి చేసినటువంటి ఒక సంకల్పం కలిగినటువంటిది మంజుల. సో 2007లో సంఘంలో చేరింది. 2008లో సంఘం గ్రామైక్య సంఘానికి లీడర్గా ఆమె ఎన్నుకోబడింది. 2009లో మరి రాష్ట్రంలోనే వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా మోడల్ మండల సమాఖ్యల ఏర్పాటు అనేది రాష్ట్రంలో జరిగింది పైలట్ బేసిస్లో. అలా జరిగిన మండలాలు 6 మండలాలు. 6 మండలాల్లో ఒక మండలం రఘునాథ్పల్లి మండలం, అక్కడ ఉన్నటువంటి నవభారతి మండల సమాఖ్య. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రఘునాథ్పల్లి మండల సమాఖ్య ఇటీవలి కాలంలోని రఘునాథ్పల్లి మండల సమాఖ్యకు ఏపీ మాస్ వాళ్ళు మరి జాతీయ స్థాయిలో నిర్వహించినటువంటి ఉత్తమ మండల సమాఖ్యల పోటీలో బహుమతి గెలుచుకున్నటువంటిది, ఉత్తమ మండల సమాఖ్యగా ఎంపికైనటువంటిది నవభారతి మండల సమాఖ్య రఘునాథ్పల్లి. అటువంటి పటిష్టమైనటువంటి మండల సమాఖ్య నవభారతి మండల సమాఖ్యలో చాలా పెద్ద మండలం, ఎక్కువ సంఘాలు ఉంటాయి. తర్వాత 40 పైగా వివోలు అప్పుడున్నాయి, ఇప్పుడు 50కి దగ్గరగా వివోలు ఉన్న సందర్భంలో 2009లో ఒక అద్భుతమైన అవకాశం చిన్న వయసులోనే మంజుల గారికి రావడం జరిగింది. తను 2009లో నవభారతి మండల సమాఖ్య అధ్యక్షురాలుగా మరి ఒక మెట్టు ఎక్కడం జరిగింది. తదనంతరం వరంగల్ జిల్లాలోనే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రఖ్యాతిగాంచినటువంటిది. మరి అతి గొప్పనైనటువంటి సామాజిక వనరులను సిఆర్పిలను తయారు చేసి దేశంలోని ఆల్మోస్ట్ 20 రాష్ట్రాలకు పైగా సేవలు అందించినటువంటి సంస్థ ఓరుగల్లు మహాసమాఖ్య అనేది వరంగల్లో ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఓరుగల్లు మహాసమాఖ్యలో రఘునాథ్పల్లి మండలం కూడా ఒక సభ్య మండలంగా ఉంది. కాబట్టి తను తన మండల సమాఖ్య నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ అందరి మెప్పు పొంది 2011లో ఓరుగల్లు మహాసమాఖ్యకి కోశాధికారి కార్యదర్శిగా ఎంపిక కావడం అనేది మరొక అద్భుతమైన అవకాశం మంజులకు రావడం జరిగింది. తర్వాత ఇంకా గొప్ప అవకాశం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇది 2013లో విషయం, 2013లో ఉమ్మడి వరంగల్ జిల్లా, అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది పునర్విభజన జరగలేదు, ఆంధ్రప్రదేశ్గానే ఉన్నటువంటి సందర్భంలో వరంగల్ జిల్లాలో 50 మండలాలు ఉన్నటువంటి జిల్లా. ఆ 50 మండలాలకు సంబంధించినటువంటి శ్రీనిధికి డైరెక్టర్గా తను శ్రీనిధిలో 2013లో డైరెక్టర్గా కూడా తను ఎన్నిక కావడం అనేది జరిగింది. ఆ తర్వాత 2019లో మంజుల మరి రకరకాలైనటువంటి అనుభవాన్ని తెచ్చుకొని చాలా నాయకత్వ పటిమను చూపిస్తూ 2019లో ఒక అద్భుతమైన అవకాశం ఇప్పుడు ఏదైతే రాబోతుందో అలా తనకు ఆ రోజునే 2019లో గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినప్పుడు గ్రామంలో సర్పంచ్ సీటు మహిళలకు రిజర్వ్ అయినప్పుడు తను ఆలోచించుకొని సేవ చేయాలనే ఒక ఆలోచనతో, తన గ్రామాభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొంది సర్పంచ్గా కూడా తను గెలవడం జరిగింది. 2024 వరకు సర్పంచ్గా చక్కటి సేవలు అందించి తను మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు మరి SHG మెంబర్గా, లీడర్గా, వివో లీడర్గా, ఎంఎంఎస్ లీడర్గా, అదేవిధంగా శ్రీనిధి డైరెక్టర్గా, ఓరుగల్లు సమాఖ్య కార్యదర్శిగా, ఇవన్నీ సర్పంచ్గా తనకున్నటువంటి బహుముఖమైనటువంటి అనుభవాన్ని అందరి తోటి మహిళలకు పంచాలనే ఉద్దేశంతో 2025లో మళ్ళీ ఓరుగల్లు మహాసమాఖ్యలో ఆమె ఒక సీనియర్ సిఆర్పిగా కూడా ఇప్పుడు చేరడం అనేది జరిగింది. ఇది మంజుల యొక్క ప్రస్థానం సంఘాల ద్వారా తను ఎక్కడి వరకు వచ్చింది అనేది. సో సంఘాల ద్వారా తను ఒక పునాదిని ఏర్పాటు చేసుకున్నది సర్పంచ్ కావడానికి. అంటే ఒక సర్పంచ్ కావాలనే కోరిక ఆమెకు ముందు లేదు, కానీ ఈ వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తన లెవెల్లో తను కష్టపడుతూ మరి ప్రజలందరిలో తలలో నాలుకలాగా మారుతూ ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. తద్వారా 2019లో సునాయాసంగా ఆమె గ్రామ సర్పంచ్గా గెలవడం అనే దానికి ఒక సోపానం లాగా ఏర్పడ్డది. ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా చూడండి, తను ఏ రకమైనటువంటి కార్యక్రమాలను సంఘం ద్వారా చేసింది, అది ఏ రకంగా మరి గ్రామ సర్పంచ్గా ఎన్నిక కావడానికి తనకు ఉపయోగపడింది అనేది మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో మొదట తను ఎక్కడి నుంచి ప్రారంభించింది తన ప్రస్థానం? తన కుటుంబంలో మరి అవసరాల కోసం బయట అప్పులు తెచ్చుకొని, అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకొని ఇబ్బందులు పడేటువంటి దాన్ని ఆమె తగ్గించుకోవాలనుకుంది ఒకటి. రెండోది, తాను ఒక సుస్థిరమైనటువంటి జీవనోపాధిని ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళని వీళ్ళని అడగడం లేదా కూలీనాలు చేసుకోవడం లేదా అరకొరగా వ్యవహారం నడిపి తను చాలి చాలని జీవితం తనకొద్దు, తను ఒక సుస్థిరమైన జీవనోపాధిని ఏర్పాటు చేసుకోవాలని చిన్న చిన్న అప్పులు తీసుకొని మరి బయటి అప్పుల నుంచి విముక్తి పొందింది, మరి అధిక వడ్డీల నుంచి విముక్తి పొందింది సంఘం ద్వారా. అదేవిధంగా ఒక సుస్థిరమైన ఆత్మగౌరవంతో కూడుకున్నటువంటి వ్యవహారం చేయాలి, జీవనోపాధిని ఏర్పాటు చేసుకోవాలని కొన్ని గేదెలు తీసుకొని వచ్చి డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా డైరీ ఫామ్ ద్వారానే తను ఆదాయాన్ని ఆర్జిస్తుంది. తన కుటుంబ పోషణను సగర్వంగా తను చేసుకోవడం అనేది మంజుల గారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా సంఘాలలో లేనటువంటి తన జీవితాన్ని సరిదిద్దుకుంటూనే, తన కుటుంబాన్ని సరిదిద్దుకుంటూనే, తనకు ఒక స్థిరమైన ఆదాయాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు సామాజిక బాధ్యతను నిర్వర్తించే భాగంలో భాగంగా SHG లీడర్గా, వివో లీడర్గా ఏం చేయడం జరిగింది? సంఘాలలో లేని పేద మహిళలు, తన బోటి మహిళలందరినీ కూడా ఒప్పించి మెప్పించి సంఘాలను చేర్పించి కొత్త సంఘాల తయారీలో తను ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించడం జరిగింది. అదేవిధంగా మరి పెద్ద ఎత్తున వరంగల్ జిల్లాలో జరిగిన గుప్పెడు బియ్యం కార్యక్రమాన్ని తన గ్రామంలో దిగ్విజయంగా చేపట్టి అందరి దగ్గర నుంచి గుప్పెడు బియ్యాన్ని కలెక్ట్ చేసి ఎవరికైతే అన్నార్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఆహారాన్ని ఇవ్వడం, అంటే బియ్యాన్ని ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం చేపట్టింది. తర్వాత మహిళలను బాగా తీవ్రంగా ఇబ్బంది పెట్టినటువంటి సమస్య గుడుంబ సమస్య. ఈ గుడుంబ సమస్య అనేది చాలా గ్రామాల్లో కూడా ఉన్నది. అదేవిధంగా కోమల్ల గ్రామంలో కూడా గుడుంబ సమస్య వల్ల పిల్లలు, మహిళలు, మరి కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్న సందర్భాన్ని గమనించిన మంజుల మహిళలందరినీ వెంట పెట్టుకొని కుటుంబ సమస్యకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అందరూ కలిసి చేసిన పోరాట ఫలితంగా గ్రామంలో గుడుంబ అనేది ఒక రకంగా నిషేధం అనేది జరిగింది గ్రామంలో కూడా. అదేవిధంగా బాల్య వివాహాలపైన జెండర్లో చాలా చురుకుగా పాల్గొనేది. జెండర్ శిక్షణలు అనేకం ఈమె వివిధ హోదాల్లో పొందడం జరిగింది. చదువుకున్నది, చాలా ఫాస్ట్గా నేర్చుకునేటువంటి తత్వం ఉన్న మంజుల జెండర్ పైన పూర్తి విషయాన్ని నేర్చుకొని గ్రామంలో కూడా బాల్య వివాహాల పైన అవగాహన కల్పించడం అనేది జరిగింది. అదేవిధంగా బాల్య వివాహాలు ఎవరైతే చేస్తారో ఆ వివాహాలను ఆపడం కూడా చేయడం జరిగింది. ఆ రకంగా చాలా మంది బాలికలను బాల్య వివాహాలు చేసుకొని వాళ్ళ జీవితాలు ఇబ్బంది పడకుండా కూడా ఒక ప్రముఖమైన పాత్రను తను పోషించిందని చెప్పవచ్చు. అంతేకాకుండా గ్రామైక్య సంఘాన్ని మరి మండల సమాఖ్య అధ్యక్షురాలుగా ఉంది, ఓరుగల్లు సమాఖ్య కార్యదర్శిగా ఉంది, శ్రీనిధి డైరెక్టర్గా ఉంది. కాబట్టి తన గ్రామైక్య సంఘాన్ని ఏ గ్రేడ్ గ్రామైక్య సంఘంగా ఉంచడం కోసం అహర్నిశలు కృషి చేసింది. విఓఏ మరియు బుక్ కీపర్లు, SHG లీడర్లు, గ్రామస్తులందరి సహకారంతో, మహిళలందరి సహకారంతో వివోను ఏ గ్రేడ్ వివోగా రఘునాథపల్లి మండలంలో నిలబెట్టడంలో కూడా కృషి చేసింది. అదేవిధంగా మండల సమాఖ్య, నవభారతి మండల సమాఖ్య ఏదైతే రాష్ట్రంలోనే మోడల్ సమాఖ్యగా ఉందో, జిల్లాలో కూడా మోడల్ సమాఖ్యగా ఉందో, ఆ మోడల్ సమాఖ్య అనే దాన్ని కంటి తన టెన్యూర్లో కూడా నవభారతి సమాఖ్య అధ్యక్షురాలుగా ఒక గురుతరమైన బాధ్యతను తన మీద వేసుకొని మరి అనేక రకాల విజిట్లను తను కోఆర్డినేట్ చేస్తూ, కార్యక్రమాలను కోఆర్డినేట్ చేస్తూ మండలాన్ని అదే స్థాయిలో ముందంజలో ఉంచడం లోపల సఫలీకృతం కావడం జరిగింది. మండల సమాఖ్యకు మంచి పేరు తేవడంలో తను కూడా పాత్ర పోషించడం జరిగింది. అంతేకాకుండా స్త్రీనిధి డైరెక్టర్గా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో తాను మహిళలకు అవసరమైనటువంటి సేవలందరినీ అన్ని కూడా అందించడం జరిగింది. మహిళల యొక్క ఫీడ్బ్యాక్ను ఎప్పటికప్పుడు శ్రీనిధి సమావేశాల్లో కూడా తెలియజేస్తూ ఒక చక్కటి డైరెక్టర్గా కూడా తన రోల్ పోషించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఓరుగల్లు మహాసమాఖ్య అనేది భారతదేశంలోని పేరెన్నికగన్నటువంటి ఈ వనరుల కేంద్రం. ఇది భారత ప్రభుత్వం ఓరుగల్లు సమాఖ్యని గుర్తించింది. దానికి కార్యదర్శి పోస్టులో ఉండి మరి తన బాధ్యతలను చాలా చక్కగా నిర్వర్తించి వందలాది శిక్షణలు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అధికారులకు, అతి పెద్ద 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 అధికారులకు, కమ్యూనిటీకి, బ్యాంకర్లకి, మరి ఆఫీసర్లకు అందరికీ కూడా ఇప్పించడంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. సిఆర్పీలను వేరే రాష్ట్రాలకు పంపించడంలో కూడా కీలకమైన బాధ్యతను పోషించింది. ఇవన్నీ కూడా ఒక సాధారణ అతి పేద కుటుంబానికి చెందిన మహిళ 10వ తరగతితోటి జీవితాన్ని అక్కడికి ఆపేసి వివాహం చేసుకొని అక్కడితో జీవితం అయిపోయిందని అనుకోకుండా ఆశాభావ దృక్పథంతో మరి ఇంటర్ చదువుకొని సంఘంలో సభ్యురాలై, లీడర్ అయి, వివో లీడర్ అయి, ఎంఎస్ లీడర్ అయి, అదేవిధంగా శ్రీనిధి డైరెక్టర్ అయి, ఓరుగల్లు సమాఖ్యకు కార్యదర్శి అయి, చూడండి, అంటే ఈ ప్రస్థానాన్ని ఎంత చక్కగా తను ఉపయోగించుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మంచి జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని సంపాదించుకొని ప్రజలకు సేవ చేయడం అనేది జరిగింది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సేవ చేయడానికి ఉపయోగించుకున్నది. బహుశా తను చేసినటువంటి ఈ రోల్స్ అన్నిట్లో తను చేసిన పనులకు మెచ్చి తన గ్రామంలో మరి ప్రజలందరూ కూడా ఆమెను దీవించి ఆమెను గెలిపించడం జరిగింది సర్పంచ్గా 2019లో. 2019 నుంచి 2024 వరకు ఆమె సర్పంచ్గా తన 5 సంవత్సరాల పదవీ కాలాన్ని దిగ్విజయంగా ముగించింది. ఆ ముగించిన సందర్భంలో సర్పంచ్గా మరి తను ఏం సాధించింది గ్రామంలో? ఒక మహిళ, మహిళలతో ఏమవుతుంది, మగవాళ్ళతో అవుతుంది అనేటువంటి ఒక నానుడిని పక్కన పెట్టి ఒక మహిళ ఏ రకంగా నాయకత్వ పటిమను చూపించవచ్చు, గ్రామంలో ఎన్ని పనులు చేయవచ్చు అనే దానికి తార్కాణంగా నిలబడింది. మరి అందరికీ ఉదాహరణగా నిలబడుతుంది. తను గ్రామంలో చేసినటువంటి కార్యక్రమాలను కనుక మనం ఒకసారి చూసినట్టయితే, ముందుగా తను స్వయం కృషితో ఎదగడం కొరకు, తనకు జీవనోపాధి కొరకు ఒక డైరీ ఫామ్ని ఏర్పాటు చేసుకుంది. అదేవిధంగా మహిళల సమస్య తన సమస్య అనుకుంది, పేద కుటుంబాల సమస్య తన కుటుంబాల సమస్య అనుకుంది, నిరుపేదల కుటుంబాలు విచ్ఛిన్నం కాకుండా ఉండాలి, మరి జనాల యొక్క ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండాలని చెప్పేసి మద్య నిషేధ పోరాటం అనేది పెద్ద ఎత్తున గ్రామంలో చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి తిరిగి మరి తన పదవి కాలంలో మహిళలందరినీ చైతన్యపరుస్తూ వాళ్ళకి ఆరోగ్యం పైన, పౌష్టికాహారం పైన, అదేవిధంగా పరిసరాల పరిశుభ్రత పైన మరి అవగాహన కల్పించడం అనేది మంజుల తన పరిపాలన కాలంలో, తన కాలంలో చేయడం అనేది జరిగింది. అదేవిధంగా గ్రామానికి వెన్నెముక వ్యవసాయం, అదేవిధంగా వ్యవసాయమే ప్రధాన జీవనోపాధి. రైతులందరితో ఎప్పటికప్పుడు కూడా సంప్రదింపులు జరుపుతూ రైతులకు తన వంతుగా కావాల్సినటువంటి సహాయ సహకారాలను అందించడం, రైతులతో ఒక గ్రామాభివృద్ధిలో రైతులను భాగస్వాములు చేయడం, రైతుల గౌరవ అనుభవాన్ని తీసుకోవడం అనేది ఎప్పటికప్పుడు మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకుంది. అదేవిధంగా యువతతో కూడా కలిసి, ఒక మహిళ అయినప్పటికీ కూడా మరి అన్నలు తమ్ములను కలుపుకొని పోతూ గ్రామంలో కూడా యువతతో కూడా మంచి స్నేహ సంబంధాలను కూడా ఏర్పాటు చేసుకుని గ్రామాభివృద్ధిలో ఒక ముందడుగు వేయడం అనేది జరిగింది. అదేవిధంగా చదువుకునేటువంటి పిల్లలను ప్రోత్సహించడానికి తన సొంత ఖర్చుతో వాళ్ళకి పుస్తకాలు కొనివ్వడము, నోట్బుక్స్ కొనివ్వడం లాంటి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే అనాథ వృద్ధులు ఉంటారో, అదేవిధంగా వితంతువులు ఉంటారో, పట్టించుకోనటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులకు తన సొంత ఖర్చుతో చీరలను కూడా కొనివ్వడం అనేది మంజుల చేయడం జరిగింది. అదేవిధంగా తనకు జెండర్ కమిటీలో, అదేవిధంగా అనేక రకాలైనటువంటి నాయకత్వ బాధ్యతల్లో, సబ్ కమిటీలలో పనిచేసినటువంటి అనుభవం ఆమెకి సామాజిక సమస్యల పరిష్కారంలో సర్పంచ్గా పనిచేస్తున్నప్పుడు చాలా విపరీతంగా ఉపయోగపడింది. అందుకని గ్రామంలో జరిగేటువంటి చిన్న చిన్న సమస్యలన్నింటినీ ఎక్కడికక్కడ పరిష్కారం చేయడం అనేది, కుటుంబాలను ఖర్చు లేకుండా చేయడం అనేది కూడా చేయడం జరిగింది. గ్రామంలో ప్రజా రవాణా వ్యవస్థ సరిగా ఉండాలనే ఉద్దేశంతో సౌకర్యాలు ఉండాలని సీసీ రోడ్ల నిర్మాణం అంతర్గతంగా పూర్తి చేయడం జరిగింది. ఒక కీలకమైనటువంటి సమస్య గ్రామంలో రైతులు మరి వ్యవసాయ భూముల దగ్గరికి వెళ్ళాలంటే ఒక వాగు అడ్డుగా ఉండేది. ఆ వాగు అనేది చాలా ఇబ్బందికరంగా సమస్యగా వాళ్ళకి మారినప్పుడు దాన్ని తన పరిపాలన కాలంలోనే మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసి ఎంతో శ్రద్ధ తీసుకుని వాగుపైన వంతెన నిర్మించి రైతులందరికీ కూడా ఆనందం కలిగించే పనిని తను చేయడం జరిగింది. తన మొత్తం 5 సంవత్సరాల టెన్యూర్లో అత్యంత ఆనందం కలిగించే కార్యక్రమం ఏది అంటే ఈ వాగుపైన వంతెన నిర్మాణమే అని చెప్తా ఉంది. దానికి తను సొంతంగా కూడా కొంత ఆర్థికంగా నష్టపోయినప్పటికీ కూడా అది పూర్తి చేసి తను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో నీటి సదుపాయం ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. మండల సమాఖ్య స్థాయిలో కూడా అనేక సామాజిక కార్యక్రమాలను మండల సమాఖ్య స్థాయిలో, జిల్లా సమాఖ్య స్థాయిలో, ఓరుగల్లు సమాఖ్య స్థాయిలో నిర్వహించడం జరిగింది. అధికారులందరినీ, పెద్ద పెద్ద అధికారులను కూడా కలవడం జరిగింది. సర్పంచ్గా సాధించిన విజయాలు ఇందాక మీకు చెప్పినట్లు సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. అదేవిధంగా గ్రామంలో వీధి లైట్లను ఏర్పాటు చేసి మహిళల భద్రతకు, అదేవిధంగా పిల్లల భద్రతకు, గ్రామ భద్రతకు కూడా కృషి చేయడం జరిగింది. వాగుపైన వంతెన నిర్మాణం చేసి రైతులకు సేవ చేయడం జరిగింది. విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. వితంతులకు ఉచితంగా తన ఖర్చుతో చీరల పంపిణీ చేయడం జరిగింది. బడిఈడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించి విద్యాదానం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి ఇంకుడు గుంతల నిర్మాణాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించి ఇంకుడు గుంతల నిర్మాణం జరిపింది. అదేవిధంగా 10వ తరగతి పిల్లలకి వాళ్ళ యొక్క ఉత్తీర్ణత శాతం పెంచడం కొరకు తన పదవీ కాలంలో 5 సంవత్సరాల పాటు సొంతంగా ఖర్చుతో సమ్మర్ క్లాసులు ఏర్పాటు చేసి ఉత్తీర్ణత శాతం పెంచి కృషి చేసింది. మహిళల యొక్క ఆత్మగౌరవం కోసము 86 కుటుంబాలకు మరుగుదొడ్ల నిర్మాణం అనేది దగ్గరుండి ప్రోత్సహించి నిర్మించడం అనేది జరిగింది. తద్వారా మహిళల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే కృషి చేయడం జరిగింది. యూత్ పిల్లలకి మరి దేహదారుఢ్యం కోసం లేదా వాళ్ళ లోపల నైపుణ్యాలను పెంచడం కొరకు క్రీడా సామాగ్రిని ఉచితంగా అందించడం, వాళ్ళకి టీ షర్ట్స్ కూడా అందించడం అనేది తన వంతుగా చేయడం జరిగింది. మొక్కల పెంపకాన్ని హరితహారంలో భాగంగా పెద్ద ఎత్తున గ్రామంలో చేపట్టడం జరిగింది. మంచినీటి సదుపాయానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా గ్రామంలో మంచినీటి సదుపాయాన్ని కల్పించడం జరిగింది. ఆహార భద్రత కార్డులు ఎవరికైతే లేవో వాళ్ళ కార్డులు పంపిణీ కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పించడం జరిగింది. మరి యువకులకు తనకు తోచినంతగా దగ్గరలో ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకుని గ్రామ పంచాయతీ పరిధిలో చేయగలిగినటువంటి ఉద్యోగాల కల్పనను కూడా మరి మంజుల చేయడం అనేది జరిగింది. ఇంత అంటే ఒక SHG లీడర్గా, వివో లీడర్గా, మండల సమాఖ్య లీడర్గా, OMS లీడర్గా, శ్రీనిధి డైరెక్టర్గా ఒక ప్రస్థానం ఏదైతే ఉందో అది భవిష్యత్తు కాలం లోపట ఒక ప్రజాప్రతినిధిగా పనిచేయడానికి అద్భుతంగా దాన్ని ఉపయోగించుకుంది. ఆ ఉపయోగించుకున్న దాన్ని ఒక ప్రజాప్రతినిధి కూడా సక్సెస్ఫుల్గా సర్పంచ్గా, ఒక మహిళా సర్పంచ్ అంటే చేసి చూపించడం అనేది జరిగింది. మరి ఒక ప్రస్థానాన్ని ఉపయోగించుకొని సర్పంచ్గా సక్సెస్గా అయినటువంటి ఆ మహిళ ఈ సక్సెస్ కావడానికి కారణం ఏంటి, కారణమైనటువంటి గుణాలు ఏంటి అని కనుక మనం ఒక్కసారి కనుక పరిశీలిస్తే జీవితం పట్ల ఆశాభావంతో ఉండడం. అంటే చాలా మంది నిరాశతో ఉంటారు, కానీ మంజుల 24x7 యాక్టివ్గా ఆశాభావంతో జీవితంలో ఏదో ఒకటి చేయి, పేదరికాన్ని గెలవాలనేటువంటి బలమైన కోరిక ఆమెలో కుటుంబంలో ఆర్థికంగా ఎదగాలనేటువంటి తపన, తర్వాత తన చదువు ఆపినప్పటికీ కూడా ఓపెన్ ఇంటర్ చేసి చదువుకోవాలనేటువంటి తపన, ఈ విధంగా ఏదో చేయాలనే భావన, తపన, ఎక్కడికక్కడ నేర్చుకునే తత్వం, అన్ని చోట్ల నుంచి, అన్ని వైపుల నుంచి, పెద్దల నుంచి, అనుభవజ్ఞుల నుంచి నేర్చుకునేటువంటి గుణం అనేది కూడా మంజులకు ఒక అసెట్. అదేవిధంగా SHG, VO, MMS, OMS వేదికలుగా పలు విషయాలను ఆమె నేర్చుకోవడం అనేది ఆమెకు కలిసి వచ్చిన అంశం. అందరితో కలిసిమెలిసి ఉన్న తొందరగా మింగిలైపోవడం ఆమెకు ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి బలం. సో ఎక్కడ కూడా మొహమాట పడకుండా అందరితో మింగిలైపోతుంది. కొన్ని నిమిషాల్లోనే అందరితో కలిసిపోయి మన మనిషిగా తన మనుషులుగా మార్చుకునే ఒక గొప్ప క్వాలిటీ ఆమెలో కూడా ఉంది. పరిస్థితులను క్విక్గా రీడ్ చేసి తెలుసుకొని అర్థం చేసుకోవడం కూడా ఆమెకు ఒక అసెట్. అదేవిధంగా నాయకత్వాన్ని ఎప్పుడు కూడా తలకెక్కించుకోకుండా ఆమె నాయకత్వాన్ని బాధ్యతగా గుర్తించడం జరిగింది. సో ప్రతి పదవి లోపల కూడా తాను ఒక పదవిలో ఉన్నటువంటి విషయాన్ని తను మాత్రమే గుర్తించుకుని అందరికీ తో కలిసి మెలిసి సమానంగా ఉండడం జరిగింది. అంటే అందరితో కలిసిపోయి పనిచేయడం అనేది ఆమె యొక్క గొప్ప క్వాలిటీలు అని చెప్పుకోవచ్చు. సో గ్రామం గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది ఆమెకు. గ్రామంలో ఎక్కడ ఏముంది, ఎవరున్నారు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. తర్వాత క్రమశిక్షణ, తర్వాత ఏ పని చేసినా 10 మందికి చెప్పే పారదర్శకత అనేది మరొక అసెట్గా చెప్పొచ్చు. పనిని సమర్థవంతంగా బాధ్యతతో పూర్తి చేయడం అనేది మంజులకు ఉన్నటువంటి మరొక అసెట్. ఏదైనా పని ఆమెకి ఇస్తే ఏ లెవెల్లో కూడా అన్ని స్థాయిల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఈ తనతో పనిచేసిన వాళ్ళతో ఏ పని ఇచ్చినా కానీ 100% నిజాయితీతో, నిబద్ధతతో పూర్తి చేయడం అనేది హార్డ్ వర్కింగ్ నేచర్ అనేది మహిళకు ఉన్నట్టు, మంజులకు ఉన్నటువంటి మరో గుణం. తర్వాత బెస్ట్ కమ్యూనికేటర్ ఆమె. ఏ విషయాన్నైనా చక్కగా చెప్తుంది, అర్థమయ్యేటట్టు చెప్తుంది, తర్వాత గౌరవిస్తుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేటువంటి తేడా లేకుండా వాళ్ళకున్న పదవులను కాకుండా మనుషులను మనుషులుగా గుర్తించేటువంటి గొప్ప గుణం. కులం, మతం, ధనం, పేద అనేటువంటి భేదం లేకుండా అందరితో సమానత్వ భావనతో మంజుల ప్రజలతో మమేకమైపోతుంది. ఎక్కువ సమయం ప్రజలతో గడపడం ఆమెకున్న మరొక క్వాలిటీ. నిరుపేదలు, పేదలు, మహిళలకు అందుబాటులో ఉండడం, అధికారులతో మర్యాదగా ఉండడం, కొత్త పథకాలను తెలుసుకోవడం, సమాచారాన్ని తెలుసుకోవడం, మాటకు కట్టుబడి ఉండడం, ఏదైతే చేయగలుగుతుందో దాన్ని మాట్లాడడం, చేసిన దాన్ని చెప్పే ప్రయత్నం చేయడం, ఎప్పుడు కూడా ఇతరులకు ఏదైనా చేయాలి, పుట్టిన ఊరికి ఏదైనా చేయాలి అనేటువంటి ఒక గొప్ప లక్షణం అనేది మంజుల లోపల పుష్కలంగా ఉంది. ఈ అంశాలన్నీ కూడా మంజుల సర్పంచ్గా గెలవడానికి ఒక ఉపకరించినటువంటి విషయాలుగా మనం చెప్పవచ్చు. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరూ కూడా మీరు ఎవరైతే వివో లీడర్గా, ఎంఎస్ లీడర్గా, జిల్లా సమాఖ్య లీడర్గా ప్రస్తుతం ఉన్నారో లేదా గతంలో పనిచేశారో మీకు కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రజాస్వామిక అవకాశం, ప్రభుత్వమే ఇస్తున్నటువంటి అవకాశం. 50% రిజర్వేషన్లో మీరు కూడా ప్రయత్నం చేయండి. మీ గ్రామంలో మీరు కూడా ఏదైనా అవకాశం వచ్చినట్టయితే నిల్చొని ప్రజలు కనుక ఆశీర్వదించినట్టయితే. అయితే ఒక్క విషయం ఇక్కడ, మనం గెలుపు ఓటములు అనేది సహజం. ఓడిపోతే జీవితం అంతమైనట్టు కాదు. ప్రతి ఆటలో గెలుపు ఓటములు ఉంటాయి. ఇవాళ ఓటమి రేపటి గెలుపు అనే దానికి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో కూడా ఏదో ఒక సందర్భంలో ఓడిపోయిన వాళ్ళే ఉంటారు. ఓటమిని మనం బాధకంగా తీసుకునే దానికంటే ఫీడ్బ్యాక్గా తీసుకొని మళ్ళీ కృషి చేస్తే ప్రజల మెప్పు పొందడం అనేది సులభం, ఇది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఒక అద్భుతమైన అవకాశాలు మీ ముందర ఉన్నాయి. ఎస్హెచ్జిలలో పనిచేసిన వాళ్ళకి ఈ అవకాశం అనేది చాలా ఈజీగా అందిపుచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. మీలో సంపూర్ణమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. సో ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకి ప్రలోభాల ద్వారానో, డబ్బు పెట్టడం ద్వారానో, తప్పుడు వాగ్దానాలు ఇవ్వడం ద్వారానో మాత్రం మీరు రాజకీయాల్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మీరేంటో చెప్పండి, మీ గ్రామం గురించి మీకు తెలిసింది చెప్పండి, మీరు చేయబోయేది చెప్పండి, నిజాయితీగా ఓటు అడగండి. వాళ్ళు నిజాయితీగా ఓటేస్తే నిజాయితీగా సేవ చేస్తామని చెప్పకండి. రూపాయి మీరు ఇవ్వకండి, రూపాయి వాళ్ళ నుంచి ఆశించకండి. ఒక సరి అయిన మహిళా సంఘం లీడర్గా వాళ్ళని అడగండి. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ద్వారా లాగా, అంటే మీరు ఆటలో ఆడి చూడండి, గెలిస్తే సేవ చేయండి, గెలవకపోతే స్పోర్టివ్గా తీసుకోండి. సో ఎవరైనా కనుక మరి వచ్చే ఎన్నికల్లో మీరు ముందుండి నిలబడాలి అనుకుంటే ఎలా ఒక గ్రామాన్ని అర్థం చేసుకోవాలి, ఎలా ముందుకు పోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు సర్పంచ్గా గెలవాలంటే మీకు ఏ రకమైనటువంటి క్వాలిటీస్ ఉండాలి, మీరు ఏం చేయాలో నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. Thank you so much.